Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్ బూందీ మిఠాయిని ఇంట్లోనే ఎలా చేయాలో ఇప్పుడు ఫుల్ వీడియో అయితే చూసేయండి. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు చేసే మిఠాయి కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనము 1.5 కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. 1.5 కప్పు శనగపిండికి 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే అందులోనే కొంచెం వంట సోడాను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మనము జల్లించుకోవాలి. తర్వాత జల్లించుకున్నటువంటి ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ విస్కర్ సహాయంతో ఉండలు లేకుండా మనము బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలి. బూందీ బ్యాటర్ కోసము మనము ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము పిండి రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బూందీ గరిటెతో బూందీని అయితే చేసుకోవాలి. ఇక్కడ నాకు గరిటె లేదు కాబట్టి ఇక్కడ నేను చిల్లులు గిన్నె సహాయంతో ఇలా బూందీ అయితే వేసుకుంటున్నానండి. మనము హై ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము బూందీని అయితే వేపుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని 1.5 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని అందులోనే మనము ఒక కప్పుకి మరొక 3/4 కప్పు వాటర్ని యాడ్ చేసి మనము పాకం అయితే పట్టుకోవాలండి. ఈ లోపల మనము ఒక ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పాకం అనేది దగ్గర పడిన తర్వాత మనము వాటర్లో వేసుకొని చూస్తే ఉండపాకం అయితే రావాలండి. ఉండపాకం కంటే ఎక్కువ పాకం వచ్చినా కానీ సాగిపోతూ ఉంటుంది. కరెక్ట్గా ఇలా ఉండపాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి అందులో మనము కొంచెం వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వంట సోడా వేయటం వల్ల ఏంటి అంటే మిఠాయి అనేది చాలా గుల్లగా వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగానే చేసి పెట్టుకున్నటువంటి బూందీని పాకంలో వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత మనము నెయ్యి రాసి పెట్టిన ప్లేట్పై వేసేసుకొని షాక్ సహాయంతో మీకు నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మీరు కట్ చేసుకున్న షేప్పై మరొకసారి షాక్ సహాయంతో మరొకసారి ముక్కలుగా కట్ చేసుకుంటే స్వీట్ షాప్ స్టైల్ బూందీ మిఠాయి ఇంట్లోనే రెడీ అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.